హాయ్ అండి, నేను మీ లైఫ్ ఆఫ్ గోదావరిని. మనకి కోనసీమ అనగానే ముందుగా గుర్తొచ్చేయండి లంక గ్రామాలండి. గత నాలుగు రోజుల నుంచి కురుస్తున్న వర్షాల కారణంగానండి వరద తీవ్రత అయితే ఎక్కువగా ఉందండి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లోని వెస్ట్ గోదావరి జిల్లా తణుకు మండలానికి చెందిన దువ్వ అనే గ్రామంలో ఉన్నానండి నేను. ఇప్పుడు ఇక్కడ మొయ్యేరు అనే కాలువ పొంగి అండి మొత్తం ఇలా పూరు గుడిసెలన్నీ కూడా మునిగిపోయినాయండి. ఇలా ఏటుకొట్టుగా అనుకుని ఉన్న పూరు గుడిసెలన్నీ కూడా చూసారు కదా ఏ విధంగా మునిగిపోయినాయని. మొత్తం ఇక్కడ ఒక డెబ్బై ఫ్యామిలీలు అయితే ఉంటారండి. మొత్తం యాభై ఇల్లు వరకు మునిగినాయండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందని. వీళ్ళకి పూట గడవడమే కష్టంగా ఉంటదండి. అటువంటిది ఇలా వరద వస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మొత్తం చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందని. ఇక్కడ ప్రస్తుతం ఇలా ఉందండి ఇక్కడ పొజిషన్ అయితేని.
మన ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలానికి చెందిన ఏటుగొట్టు ఏరియా అండి ఇదంతా కూడాని. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చిల్డ్రన్స్ పార్క్ దగ్గర అండి. గత నాలుగైదు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల అండి ఇక్కడ వరద తీవ్రత అయితే ఇలా ఉందండి ప్రస్తుతం. ఇంతకు ముందు చూసింది అయితేనండి కొత్త పార్క్ అండి, చిల్డ్రన్స్ పార్కు. ఇదైతే పాత పార్క్ అండి, కాటన్ పార్క్ అంటారు. చూస్తున్నారు కదా ఇక్కడ ఏరియా అంతా కూడా. ఇది కూడా చాలా మట్టుకి దగ్గరికి వరకు అయితే వచ్చేసిందండి. ఏటుగొట్టు వైపు అంతా కూడానండి మ్యాక్సిమం ఇలాగా దరి వరకు అయితే చేరుకుందండి. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇప్పుడు ఇంకా పర్వాలేదు, చాలా బెటర్ అని చెప్పుకోవచ్చండి. మన ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలానికి చెందిన సోంపల్లి రేవు అండి. ఇది వచ్చేసి అవతల సైడ్ వచ్చేసి అండి దొడ్డిపట్ల రేవు అండి. ఎక్కువగా వెస్ట్ గోదావరి వెళ్ళే వాళ్ళంతా కూడానండి ఈ రేవు అయితే దాటి వెళ్తూ ఉంటారండి. అదే కాకుండా ఇక్కడ గోదావరి పుష్కర స్నానాలకు కూడా ఇక్కడ పుష్కర స్నానాలు అవి చేస్తూ ఉంటారండి. గత నాలుగైదు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల ఇక్కడ వరద తీవ్రత అయితే ఇలా ఉందండి ప్రస్తుతం. మీకు గనక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను వరదల గురించి ఎప్పుడూ నా చిన్నప్పుడు వినేవాడిని కానండి. నా లైఫ్లో వరదలు చూడటం ఇది రెండోసారి అండి. మొదటిసారి రెండు వేల ఇరవై రెండులోనండి ఇదే ప్రాంతంలో గోదావరి ఉగ్ర రూపం అయితే చూపించిందండి. ఇలా కింద ఉన్న గ్రామాలన్నీ కూడా వరదకైతే గురైనాయండి అప్పుడు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనండి గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాల వల్ల వరదల గ్రామాలను అయితే ముంచెత్తుతున్నాయండి. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్న ప్లేస్ వచ్చేసండి పాసిర్లపూడి దగ్గరలోని కొండలమ్మ చింత ఏరియా అండి. ఇదంతా కూడాని కోనసీమ జిల్లా మామిడికుదురు మండలంలోనండి. అప్పనపల్లి, బి దొడ్డవరం, పెదపట్లంక ఈ లంక గ్రామాలకు వెళ్ళాలంటేనండి ఈ రోడ్డు మార్గం ద్వారానే వెళ్ళాలండి. లాస్ట్ టైంతో పోల్చుకుంటేనండి ఇప్పుడు ఇంకా పర్వాలేదండి. నిజంగా వరదలు వచ్చినప్పుడల్లా ఈ లంక గ్రామ ప్రజలైతే చాలా ఇబ్బందులు పడతారండి. ఇప్పుడు మీరు చూస్తున్న బ్రిడ్జ్ వచ్చేసండి గన్నవరం బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జ్ వచ్చేసండి మన ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలంలో ఉందండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు మీరు చూసేది వచ్చేసండి పాత బ్రిడ్జ్ అండి. మొత్తం పాత బ్రిడ్జ్ హైట్లోకి అయితే వచ్చింది. ఇప్పుడు గోదావరి చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఇక్కడ. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైఫ్ ఆఫ్ గోదావరిని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇప్పటి వరకు బాగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారండి. ఇకపై కూడా మీ సపోర్ట్ ఎలానే ఉంటుందని ఆశిస్తున్నానండి.